పదేళ్ళు అయితే దాటేసిందబ్బా పాత ఇడ్లీ కుక్కర్ నేనైతే వాడబట్టి. అంటే పదిహేను నుంచి ఏం సీరియల్గా వాడతలేము, ఏదో తీసుకున్నాక ఒక నెల రోజులు అయితే వాడినా, దాని తర్వాత అవి చేసే టైము ఓపిక లేకపోయేది ఉండే, దాని తర్వాత వాడిన వాడు ఇక రెగ్యులర్ గా అయితే గత నాలుగు సంవత్సరాల నుంచి అయితే మాత్రం రఫ్ అండ్ టఫ్ గా వాడేస్తున్నాం. కానీ ఎంత ఇక పాతది అయిపోయింది కదా, మళ్ళీ అల్యూమినియం కదా అనేసి ఇప్పుడైతే ఇక స్టెయిన్లెస్ స్టీల్ అయితే కుక్కర్ గిన్నె తీసుకున్నాబ్బా. దీని గురించి మొత్తం ఒకసారి క్లారిటీగా డీటెయిల్స్ అయితే వినండి. దాని తర్వాత మనం బై చేసేటప్పుడు ఎలాంటి విషయాలను చూసుకోవాలి అనేది అయితే మనకి క్లారిటీ వస్తది. అది ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా కూడా. ఇక ఇదైతే ఈ గిన్నె అబ్బా. ఇక ఇప్పుడు నేను తీసుకున్నది స్టెయిన్లెస్ స్టీల్ గిన్నె. ఇక చాలా మంది డాక్టర్లు కూడా సజెషన్ ఇదే ఇస్తున్నారు, అల్యూమినియం గిన్నెలు కొంచెం వాడకండి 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 ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది అని. ఇక స్టీల్ గిన్నె చూసిరు కదా, అల్యూమినియం ఏమో కొంచెం పెద్దగా ఉన్నది కానీ అది ఐదు ప్లేట్లు మాత్రమే. ఇక స్టీల్ ఏమో కొంచెం చిన్నగా ఉన్నది కానీ ఇందులో ఆరు ప్లేట్లు వచ్చినాయి. హైట్ కూడా కొంచెం ఇదే పెద్దగా ఉన్నది అనుకోండి అల్యూమినియంది, స్టీల్ జర చిన్నగానే ఉన్నది. నేను అనుకున్నా ఓ దేవుడా ఎంత చిన్న చిన్నవి వస్తాయో ప్లేట్లు ఏమో అనుకున్నా, కానీ మొత్తానికైతే పార్ట్లని కూడా ఇప్పి దేని దానికి సపరేట్ గా పక్కకు పెట్టి ఇవి హ్యాండిల్స్ అవి మనమే సెట్ చేసుకోవాలి, అందులో స్క్రూలు కూడా వస్తాయి. అమ్మో వాటిని సెట్ చేసుకోవాలి ఎంత కష్టం ఉంటుందో అని నాలాంటి హౌస్ వైఫ్లు అయితే కష్ట ఖచ్చితంగా బాధపడతారు, భయపడతారు. కానీ అలాంటి ఏం లేవండి, చాలా సింపుల్ గానే మనం సెటప్ చేసుకోవచ్చు. మీరు వీడియో మొత్తం వింటే మీరు ఏదైనా ప్రోడక్ట్లు ఇచ్చేటప్పుడు అవి ఎలా వస్తున్నాయి ఏంటి అనేది కూడా మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇంకా ఇందులో ప్లేట్లు అయితే చూసారు కదా, ఆరు ప్లేట్లు వచ్చినాయి. అది వారంటీ కార్డు వచ్చింది. గిన్నె, ఇక గిన్నె విషయానికి వస్తే మరీ బాగా మందంగా ఉంది అని అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. నార్మల్ గా మనం రెగ్యులర్ గా యూజ్ చేసుకోవడానికి అల్యూమినియం గిన్నె ఎంత అయితే ఉందో దానికైతే కొంచెం బెటర్ గానే ఉంది. ఇక ఈ ప్లేట్లన్నీ కూడా మనము దాన్ని హ్యాండిల్ కి మనం సెట్ చేసుకోవాలి, అంటే విడివిడిగా వచ్చేసినాయి వాటిని మనం సెట్ చేసుకోవాలి. కాకపోతే ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బెటర్ అనిపించింది ఏంటి అంటే గిన్నెలు, అవి ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, అవి తోమేటప్పుడు మనకు ఎలాంటి కోసుకోబోయేటి లేకుండా మంచిగా వచ్చినాయి అబ్బా. ఇంత ముందుకు అల్యూమినియం గిన్నెలు వెనక సైడ్ తోమాలి అని అంటే మస్తు రిస్క్ అనిపించేది. ఎప్పుడైనా ఫాస్ట్ ఫాస్ట్గా తోమేటప్పుడు అవి మస్తు కోసుకుపోయేది. పిల్లలను పట్టుకోవాలి అని చెప్పాలన్నా కూడా నాకు భయం అయ్యేది, ఎందుకంటే అంత కోసుకుపోయే విధంగా షార్ప్గా ఉండేది పైనకి కొచ్చ కొచ్చగా. కానీ ఇవి మాత్రము నార్మల్ మన తినే ప్లేట్లు ఎట్లయితే ఉంటాయో సేమ్ గట్లనే ఉన్నాయి. ఆ హోల్స్ ఉన్నా కూడా ఆ హోల్స్ దగ్గర కూడా పైనకి ఏం లేకుండా చాలా నీట్గా ఉన్నాయి. అంటే ఈవెన్ పిల్లలైనా కూడా నల్ల కింద పెట్టి కడేటట్టుగా సెక్యూర్గా సేఫ్ ఉన్నాయి అన్నమాట ప్లేట్లు. ఇక ఒక్కొక్క దాంట్లో నాలుగు నాలుగు ఇడ్లీలు పడితే అట్లాంటివి మనకైతే ఆరు ప్లేట్లు వచ్చేసినాయి. చూసింది కదా నువ్వు, మరీ చిన్నగానైతే అస్సలు లేనే లేవు. మా రెగ్యులర్ది ఎంతనైతే ఉందో ఇడ్లీ సేమ్ ఇది కూడా అంతే ఉంది. కాకపోతే అవి దూరం దూరమైనాయి, ఇది మంచిగా దగ్గరకు ఉండి ఇడ్లీ మంచిగా దొడ్డుగా వస్తుంది. ఇంత ముందు ఏమో జర పలసగా వచ్చి పెద్దగా వచ్చేది అన్నమాట. ఇక ఇట్లా మనమైతే సెటప్ చేసుకోవాలి. స్క్రూలు ఉంటాయి, ఆ స్క్రూలు పెట్టేసుకొని ఇటు మనం ఇడ్లీ పాత్ర పెట్టడానికి పొడుగ్గా పుల్లు ఉంటది కదా, ఆ దాన్ని తిప్పేసుకోవాలి. ఇటు మన చెయ్యి పడదు కాబట్టి అంతే ఇట్లా సెటప్ చేసుకున్నాం అనుకోండి. ఇంకా మిగిలిన ప్లేట్లన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వేసి అవన్నీ కూడా సెటప్ చేసుకుంటే ఇక్కడికి దీని సెటప్ అయితే అయిపోయినట్టు. ఇక దాని తర్వాత మూతదును గిన్నెది ఉంటది, అవి మూడు కనుక మనం క్లారిటీగా సెటప్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మళ్ళీ తీసుడు అవి ఇవి ఏం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ఇట్లా ఆరు ప్లేట్లు పెట్టేసి ఖతం, ఇంకా మూత పెట్టేసినామంటే సరిపోతుంది. వాటర్ కూడా మంచిగానే పడుతుంది, ఎందుకంటే నేను ఇప్పుడు ఆల్రెడీ పొద్దున టిఫిన్ చేసుకున్న తర్వాతనే మాట్లాడుతున్నాను. ఇంత కష్టం ఎందుకు అనుకుంటున్నాను, ఇంత ముందుకు మంచిగా ఉన్నది కదా అని ఒక ఇడ్లీ గిన్నె పెడితే అవ్వ తపాల కంటే దారుణంగా ఉన్నదబ్బా దాని వెయిట్, మస్తు పల్సగా ఉన్నది. గిన్నెలు అయితే మాత్రం మంచిగా మందంగా ఐదారు తీర్లు వచ్చినాయి కానీ అంటే ప్లేట్లు, ఇక గిన్నె మాత్రం ఘోరంగా పలసగా ఉన్నది. ఇక అక్కడ దెబ్బేసింది. అందుకనే ఇక మళ్ళీ ఆన్లైన్లో వెతికి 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 తీసుకున్నా. ఇక చూసింది కదా, ఇవి హ్యాండిల్స్ అలా పట్టేసుకొని అందులో స్క్రూలు పెట్టేసి దాని తర్వాత తిప్పేయాలి. ఈ స్క్రూ డ్రైవర్లు అవి ఇవి లేకపోతే కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇలా స్పూను వెనక సైడ్ తిప్పేసి తిప్పేసినాం అనుకోండి ఈజీగా టైట్ అయిపోతుంది. చూసింది కదా, పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ మన దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. ఇక గిన్నె సెటప్ అయిపోయింది. ఇప్పుడు మూత సెటప్ చూసుకోవాలి. ఇక ఇది చిన్నగా విజిల్ రావడానికి ఆవిరి గిట్లా పోయి విజిల్ గిట్లా వస్తాయి కదా చిన్నగా, అవి దానికోసం అది కూడా జస్ట్ ఏదో క్యాప్ మూత పెట్టినట్టు పెట్టేసేయాలి. బాగా టైట్ అది ఏం పోదు, నార్మల్గా తిరుగుతూనే ఉంటది. బట్ పైన దాన్ని టైట్గా ఉండేటట్టుగా చూసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇక ఇంతే. ఇక దీని తర్వాత ఇక పైన మూతను పట్టుకోవడానికి ఈ బ్లాక్ దన్నమాట, దానికి స్క్రూ దానికే ఉన్నది. కాకపోతే వీటన్నిటిలో ఒక స్క్రూ అయితే ఎక్స్ట్రాగా వచ్చింది, ఒకటి మిస్ అయినా కూడా ఇంకొకటి అన్నట్టుగా. ఈ స్క్రూని తీసేసి ఫస్ట్ ఏం చేయాలంటే ఈ మూత ఉంది కదా, ఈ మూతను తిప్పి స్క్రూ పెట్టాలి. ఇటు స్క్రూ పెట్టిన తర్వాత అటు బ్లాక్ దాన్ని పట్టుకొని మనం టైట్ చేసుకున్నాం అనుకోండి ఈజీగా అయిపోతుంది. మీకు చెప్పినా కదా, ఇంకా టైట్గా కావాలంటే స్పూను వెనక సైడ్లో పెట్టి ఇట్లా మనం తిప్పినాం అనుకోండి, స్క్రూ డ్రైవర్ లేకున్నా కూడా మనకు ఇలాంటి చిన్న చిన్నవి అన్నీ కూడా మనకు టైట్ చేస్తుంది స్క్రూలన్నీ కూడా. ఇక మొత్తానికి ఇక గిన్నె మూత ఆ ప్లేట్లతో సహా అన్ని సెటప్లు అయినాయి. ఇక ఇవి ఆరు తీసుకున్నాం కదా ఇలా స్టీల్. ఇక ఇక్కడ రేట్లు చెప్తా చూడండి. నేను ఆఫ్లైన్లో మస్తు రోజుల క్రితం మన దగ్గర ఉన్న ఏరియాలో అయితే కనబడ్డ షాప్లకు పోయి అయితే అడిగినాము. ఇక నాలుగు ప్లేట్లు ఉన్నదానికి ఎనిమిది వందలు చెప్తున్నారు. మరి అక్కడ కూడా ఎట్లున్నది తెలుసా, గిన్నె సొట్ట సొట్ట పోయి ఉన్నది. మళ్ళా ఆ ఇడ్లీ ప్లేట్లు ఉంటాయి కదా, వాటికేమో కింద మొత్తం కూడా చిలుము బట్టి ఉన్నది. దీనికి చూడండి మంచిగా మనకి వారంటీ కార్డు కూడా వచ్చింది వన్ ఇయర్లో. ఇక అది ఏంటిది అనేది నేను ఇంకా క్లారిటీ అయితే చదవలేదు అప్పటి వరకు అయితే. ఇక ఎనిమిది వందలు చెప్తున్నారు, మొత్తం చిలుము చిలుము పట్టి ఉంటున్నాయి. లేదు వేరే గిన్నెలు మంచిగా చూపించండి అంటే ఈ స్టాక్ ఇవే ఉన్నాయి ఇంకా వేరే లేవు అని చెప్తున్నారు. ఇక సరే పెద్ద గిన్నెనైనా పర్లేదు ఇంకోటి తీసుకుందామని అంటే ఈ ఆరు ప్లేట్లు ఉన్నది ఎంత చెప్తున్నారు అంటే పదకొండు వందల దాకా చెప్తున్నారు. అబ్బర దేవుడా, మరీ ఓవర్ చేస్తున్నారా, మనమే దగ్గర దాకా పోయినాం కదా అని నాకైతే మస్తు కోపం అనిపించింది. ఇలా మీరు ఏమన్నా అనుకోండి, మంచిగా లేని గిన్నెలే గట్ల పెట్టి అమ్ముతున్నారు. సరే మంచిగున్న వాటికన్నా అది ఇద్దామంటేనేమో ఆన్లైన్లో ఉన్న వాటికంటే ఎక్కువ రేట్లు చెప్తున్నారు. ఇక ఈ క్లిప్పు ఫస్ట్ టైం కదా నేను పట్టుకోవడం, అందుకనే నాకు కొంచెం కన్ఫ్యూజ్ అయింది. దాని తర్వాత తెలిసింది, అంటే ఇప్పటి వరకు అల్యూమినియం దానికి అట్లా పట్టుకోవడం ఏం లేదు, ఒక మసిగుడ్డ తీసుకొచ్చి కథం పట్టుకున్నాడు అటు పక్కకు పెట్టేసుడు అంతే తప్పితే ఇలాంటివి పట్టుకునేవి ఏం లేవు.
ఇక చూసిండ్రు కదా ఇట్లా విజిల్ విజిల్ అయితే మనకి అది ఉడుకుతున్నప్పుడు మనకైతే వచ్చేస్తుంది. ఇక దాన్ని బట్టి మనం లోపల ఎంత స్టీమ్ అయింది అనేది ఇక కొంచెం వాడుతుంటే వాడుతుంటే ఎంతసేపు అయింది, ఈ టైంకి అయిందా లేదా అని మనకి క్లారిటీ అయితే గిన్నెని బట్టి వచ్చేస్తుంది. ఇక దాని తర్వాతనైతే ఇక ఫస్ట్ టైం నేనైతే మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇడ్లీ చేసిన, అది కూడా కొత్త గిన్నెల మంచిగానే వచ్చినాయి. చెప్పినా కదా వెడల్పు ఎక్కువ లేకుండా మందంగా మంచిగా ఉండేది చాలు పిల్లలకి మంచిగా ఈజీగానైతే మనం ఇంట్లో మెయింటైన్ చేసుకోవడానికి అయితే చాలు. పెద్ద పెద్ద గిన్నెలు ఎందుకు, ఇక ఆఫ్లైన్లో అయితే మాత్రం మరీ ఓవర్ చేస్తున్నారు. అందుకే నేను సపరేట్ ఆన్లైన్లోనే ఆర్డర్ చేసిన. మీకు కూడా కావాలంటే అఫిలియేట్ మార్కెట్లో ఉంటుంది.